ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ. మా ఇంటి అనద్దు మీకు, మేము అన్నాక మీరు అనండి. ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీరధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీరధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. భూమి నీరు అగ్ని వాయువుతో నాలుగు తాళ్ళుగా వించిరి ఉయ్యాలో. భూమి నీరు అగ్ని వాయువుతో నాలుగు తాళ్ళుగా వించిరి ఉయ్యాలో. అష్టదిక్కులు రెండు సృష్టి లోపల నాలుగు పట్టెల మరించిరి ఉయ్యాలో. దిక్కులు రెండు. ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీరధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. పంచాక్షరి చుట్టు పరబ్రహ్మలే పట్టు పంచభవనమూలాయ ఉయ్యాలో. పంచాక్షరి చుట్టు పరబ్రహ్మలే పట్టు నూట ఇరవై ఐదు భారంబు తొట్టెలను మనసుతో నల్లిరి ఉయ్యాలో. ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీరధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. రేయింబగళ్ళు రెండు సహస్రంబుగా వించి బయలుకులు మేసిరి ఉయ్యాలో. నిశ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాస తాళల్లు రెండుగా తొట్టెలో పెట్టిరి ఉయ్యాలో. ఓం నమ శివాయని ఆరక్షరముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీరధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. ఎరుపు నలుపు తెలుపు పరిసిడి వెన్నెల పట్టు పరుపుగా మించిరి ఉయ్యాలో. ఎరుపు నలుపు తెలుపు పసిడి వెన్నెల పట్టు పరుపుగా మించిరి ఉయ్యాలో.
పంచకన్యలు గూడి పంచవేదము చదివి బాల తొట్టెలు పెరి ఉయ్యాలో. పంచకన్యలు గూడి పంచవేదము చదివి బాల తొట్టెలు పెరి ఉయ్యాలో. ఓం నమ శివాయని ఆరక్షరమ్ముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీర ధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. ఆధార స్వాదిష్టామణి పూరకమ్మున తొట్టెలు పిరి ఉయ్యాలో. ఆధార స్వాదిష్టామణి పూరకమ్మున తొట్టెలు పిరి ఉయ్యాలో. ఆనాద విశుద్ధాగ్నే సహస్రంబునంద తొట్టెలు పిరి ఉయ్యాలో. అనాహత విశుద్ధ ఆగ్నే సహస్రంబ సహస్రంబునందున తొట్టెలు పిరి ఉయ్యాలో. ఓం నమ శివాయని ఆరక్షరమ్ముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీర ధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. నాలుగు బిందులు రెండు కలసి మెలసి తనలో సత్తు చిత్తులాయ ఉయ్యాలో. నాలుగు బిందులు రెండు కలిసి మెలసి తనలో సత్తు చిత్తులాయ ఉయ్యాలో. సత్తు చిత్తులు రెండు సమరసంబుగా వించిలో చూపు నిలిపెను ఉయ్యాలో. సమరసంబుగా వించిలో ఉయ్యాలో. ఓం నమ శివాయ నివారక్షరమ్ముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు శ్రీ వీర ధర్మజమ్మ తొట్టె లోపల తాను ఊగుతానున్నదే ఉయ్యాలో. లో చూపు వెల చూపు జగమెల్ల తన రూపు జ్యోతి తానాయనే ఉయ్యాలో. లో చూపు వెల చూపు జగమెల్ల తన రూపు జ్యోతి తానాయనో ఉయ్యాలో. లో చూపు వెల చూపు జగమెల్ల తన రూపు జ్యోతి తానాయనో ఉయ్యాలో. ఓం నమ శివాయ ఆరక్షరమ్ముల తొట్టెలారంభాయ ఉయ్యాలో. రక్షకుడు చిన్మయుడు.